పరం శాంతి. ప్రస్తుత సమయము పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళటం కోసమే మిగిలి ఉంది. బేహద్దు పిల్లలు పురుషార్థంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. కొద్దిమంది సోమర్తనంగా ఉంటుండవచ్చు. ఇప్పుడు సమయం సోమర్తనంగా ఉండేటువంటి సమయం కాదు, ఉదాసీనంగా ఉండరాదు. స్వయం పైన మీరు అటెన్షన్ పెట్టుకొని లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చెయ్యండి. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలోకి వెళ్ళకండి. అలా వెళ్ళారో మీ సీట్లులో మీరు సెట్ కాలేరు, మీ సీటు ఆగిపోతుంది. నెంబర్ వారీగా కూడా వెనుకకు వెళ్ళిపోతూ ఉంటారు. మీ నెంబరు కూడా వెనుకకు వెళ్ళిపోతూ ఉంది. అందుకని పురుషార్థం పైన పూర్తి అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళ్ళండి. స్వయం పైన బాప్ పైన నిశ్చయం పెట్టుకొని నిశ్చింతగా ఉండండి. ధైర్యంగా నడుస్తూ నడుస్తూ ఉండండి. విజయం బేహద్దు పిల్లలైనా మీదే. ఈ మార్గంలో సంస్కారాల పరివర్తన అనేది తప్పనిసరి. అనగా స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. స్వయం మీరు సంస్కారాలను పరివర్తన చేసుకోకపోతే అంతిమ సమయం వచ్చినప్పుడు బాప్ ఆ ఆత్మలను పరివర్తన చేసి వాళ్లను తన వెంట బేహద్దు పరంధామానికి తీసుకొని వెళతారు. అయితే ఏ ఆత్మ అయితే సమయానికి ముందే స్వయం వారికి వారే పరివర్తన అవుతారో వారు సమయాన్ని పరివర్తన చేయుటకు నిమిత్తం అవుతారు. అనగా ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. బేహద్ బాప్ చెప్పే బేహద్ జ్ఞానం యొక్క సారము పరివర్తన. అందుకనే స్వయం మీరు మీకు మీరు చెకింగ్ చేసుకోండి.
బాప్ సమానమైన సంస్కారాలను తయారు చేసుకుంటున్నానా అని వెరిఫికేషన్ చేసుకోండి. డ్రామాలోని ప్రతి ఒక్క దృశ్యము పైన నిశ్చయం ఉండాలి. అప్పుడు నో క్వశ్చన్స్, నో కంప్లైంట్స్. ఎవరికైతే ప్రశ్నలు, కంప్లైంట్స్ ఉండవో ఆ ఆత్మలు బిందు స్వరూపంలో స్థిరంగా ఉంటారు. వారికి అనేక రకాల సంకల్పాల నుండి విముక్తులు అవుతారు. బాప్ సమానమైన స్థితిలో ఉండగలుగుతారు. బాప్ పైన నమ్మకంతో విశ్వ పరివర్తన కార్యక్రమం చేయగలుగుతారు. బాప్తో పాటు విశ్వ పరివర్తన కార్యానికి నిమిత్తులు అవుతారు. అచ్చా, పరం శాంతి, పరం పరం శాంతి, పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరం శాంతి. నమస్తే.